హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Middle Class Maneesha. నేనైతే రీసెంట్గానే ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. పెట్టి నాకు తెలిసి టూ మంత్స్ అవుతుందండి. ఫస్ట్లో అయితే నాకు అసలు వ్యూసే వచ్చేవి కాదు. ఒకరిద్దరు చూసినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని అనమాట. అలాంటిది నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని రోజులైతే మళ్ళీ ఎందుకు అసలు మనకి ఏమీ రాదు, నాకైతే రీల్స్ కూడా చేయడం వచ్చేది కాదనమాట. ఏమీ రాదు ఇప్పుడు కూడా. ఇప్పుడు ఏదో వచ్చేసాయని నేను చెప్పట్లేదు, ఇప్పుడు కూడా నాకేమీ రాదు. ఎప్పుడు కూడా నేనైతే ఆ టెక్ ఛానల్ ఉంది కదా, అవే ఫాలో అవుతూ ఉంటాను. అలాగే అలాగే నా ఫ్యామిలీలో నేనైతే స్టార్ట్ చేసినప్పుడే యూట్యూబ్ ఛానల్ ఎలా పెడుతున్నానని చాలామందికి ఇంటిమేట్ చేశాను. ఫ్యామిలీలో ఎవరు నా ఛానల్ని అయితే ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. నా ఫ్రెండ్స్ కూడా సబ్స్క్రైబ్ చేసి మరీ అన్సబ్స్క్రైబ్ చేస్తారు. ఒక సబ్స్క్రైబే కదా అని నేను అనుకున్నాను, కానీ ఇప్పుడు తెలుస్తుందన్నమాట, ఎవరు దగ్గర ఉన్న వాళ్ళు, మన సొంతం అన్న వాళ్ళు ఎప్పుడు మనకు సపోర్ట్ చేయరండి. ఛానల్ పెట్టిన టూ మంత్స్లోనే నాకు వన్ కే సబ్స్క్రైబర్స్కి అయితే మనం దగ్గరలో ఉన్నాము. నా ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్నారు. మన ఛానల్కి ఎప్పుడు మీ ఆదరణ అభిమానాలు ఇలాగే ఉండాలని, ఎప్పుడు మీరు నాకు సపోర్ట్ చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ నా ధన్యవాదాలు. Thank you, thank you so much, thank you.